Hi hello good morning, welcome back another day. ఈరోజు వచ్చి డే 2. నిన్న నడుచుకొని మొత్తం అంతా కాలు ఫుల్ స్టెప్పులు పడుతున్నాయి నాకు ఈ స్వామికి. ఇక్కడ నుంచి స్ట్రైట్ రైట్. ఈ కనిపించే గోపురం ఏమొంచి రాజద్వారం అనమాట. మొత్తం 4 ఉంటాయి కదా, ఇదేమొంచి రాజద్వారం. బొట్టు లేదని 10 రూపాయలు ఇచ్చి బొట్టు పెట్టించుకుంటే అది చూడండి అంత క్రాస్గా పెట్టిందో. యాజ్ యూజువల్ నిన్న షెడ్యూలే, హారతి ఇచ్చేసుకొని గుడికి వెళ్ళడం. సూపర్ అసలు, హైలైట్. ఎంత పైకుందో చూడు, అంత క్లియర్గా కనిపిస్తుందో, సూపర్. అక్కడ దీపం వెలిగించి నేను గోపురం దగ్గర దీపం వెలిగించాను. ఇక్కడ ఇజ్రాస్ వీళ్ళందరూ ఇప్పుడే నా దగ్గర ఆ పింక్ కలర్ డ్రెస్ ఆమా, ఆ పింక్ కలర్ డ్రెస్ ఆమా నా దగ్గర 100 రూపాయలు స్కామ్ వేసి 10 రూపాయలు చేతులు పెట్టింది. ఇక్కడ ఫ్రీ దర్శనం అయితే ఇదిగోండి, ఇది ఇలా తిప్పుకొని అలా తిప్పుకొని తీసుకొస్తారు. ఇది 50 రూపీస్ లైన్ అంట. ఇది డైరెక్ట్ గుడికి ఆనుకొని మనం ఉంది, చూద్దాం. ఇది ఎక్కువ లైన్ ఉన్నారు మరి చూడాలి. మేమైతే దీంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఇది ఇంకో ద్వారం అనమాట. ఇక్కడి నుంచి కూడా దర్శనానికి వెళ్ళొచ్చు అలా. ఇది ఇంకో ద్వారం చూడండి, ఇప్పుడు కనిపిస్తే చూడు, 1 2 అలా. ఇది ఇంకో ద్వారం చూడండి. ఇదంతా చాలా కింగ్స్ కట్టించారు 9th సెంచరీలో. ఓడి అమ్మ, అంతంత పెద్ద పెద్ద గంటలో ఆ లోపల గర్భగుడి. వెంటిలేషన్ హోల్స్ చూడండి ఎలా పెట్టారు లైట్ రావడానికి. ఎన్ని లింగాలు ఉన్నాయో. ఇదే గర్భగుడి. మేము అందులో నుంచే బయటకు వచ్చాం. ఇది 50 రూపీస్, అదే 50 రూపీస్ లైన్ అటువైపు నుంచి వెళ్తాయి. మేము అందులో నుంచి బయటకు వచ్చాం. ఇవన్నీ మేము తినడానికే. చూడండి అంత ఉందో గోపురం. ఇదే ఎగ్జిట్. ఇక్కడ అన్నీ ఒక్కొక్క దేవుడి ఫోటోలు ఉన్నట్టున్నాయి. ఇది ఎందుకో కుమారస్వామిలో అనిపిస్తుంది నాకు. కుమారస్వామి. అయిపోయింది మా దర్శనం అంతా, వెళ్ళిపోతున్నాం బయటికి. ఈ గుడి అంతా 9th సెంచరీలో కట్టారనమాట. చోళాస్ కింగ్డమ్లో కట్టారు ఈ గుడి. కరెక్ట్గా ఇందాక చూసినప్పుడు 1850లో ఎప్పుడో కట్టినట్టున్నారు. నేను ఫ్రీయా? Thank you, free ఇచ్చారు.
ఇంకా ప్రసాదాలు కూడా తీసుకున్నాం. 5 ఇలాంటి లడ్డూలు కలిపి 50 రూపీస్. ఆల్రెడీ ఉంది బొట్టు. ఇంకా అరిసెలు ఏమొచ్చి 5 50 రూపీస్ అనమాట. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఈస్ట్కి వెళ్ళాలి. ఈస్ట్ వెళ్ళాలి, ఈస్ట్కి. ఇప్పుడే ఇవి ఒకటి 3 రూపాయలు కొనడం జరిగిందనమాట ఇక్కడ. ఇదిగోండి వెనకతలు వీళ్ళ పిల్లల కోసం వాళ్ళు ఇందాకంతా ఫుల్ బుర్ర తినేశారు. వాళ్ళకు 20 రూపీస్ స్కామ్. దాని తర్వాత ఒకరు ఇజ్రా అని చెప్పాను కదా ఇందాక, నేను గుడిలో స్టార్టింగ్ వెళ్తున్నప్పుడు చేంజ్ లేదని 100 రూపాయలతో నేను చేంజ్ ఇస్తాను అనింది. చేంజ్ అనుకొని 100 రూపీస్ ఇస్తే 10 రూపాయలు ముఖం మీద కొట్టింది. 100 రూపాయలు వేస్ట్. ఫోన్లో ఇంకా అక్కడ ఇచ్చేసాం కదా అనుకుని వచ్చాను. AP 39 Vizag బండి. ఇక్కడ నుంచి ఫుల్ ఎండ, కాలు కాలిపోతున్నాయి. ఇప్పుడు మనం ఈ ద్వారం నుంచి మనం ఈస్ట్ రాజద్వారం దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చుట్టూ తిరుక్కొని వెళ్ళాలి, అలా ఇలా వెళ్ళి అలా తిరగాలి. ఎంత పెద్ద కట్టేశారో అప్పుడు, అయ్యి బాబోయ్. మేము అలా స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్కి తిరిగితే రాజగోపురం వచ్చింది. ఇంకా రాజగోపురం నుంచి స్ట్రైట్గా వస్తే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇలా స్ట్రైట్గా వెళ్తే మా హోటల్ అనమాట. ఇక్కడ మేము తినేసి డైరెక్ట్గా వెళ్ళిపోతాం. తినేసి ఇంక లగేజ్ పట్టుకుని చెన్నై వెళ్ళిపోతాం. చెన్నై నుంచి విశాఖపట్నం బస్. అది గుడ్ టు గో. గబ్బర్ సింగ్ సినిమా చూశారు కదా, దాంట్లోనే అదే ఆ రౌడీల్లో ఒకరు రౌడీ అనమాట. అతను వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వెళ్ళి అతను ఫోటో అడిగితే అతనేమంటాడు, డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది అంటావా? వెళ్ళి అడిగేద్దాం, ఎంత ఇచ్చాడు వేస్ట్. నేనేం వెళ్ళి అడగలేదు, అతను ఏదో అతను ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఇంకెందుకు మనం వెళ్ళి అడగడం, నేనేం అడగలేదు. మా ఫ్రెండ్ వెనకాతలు వస్తున్నాడు ఇంకా కళ్యాణ్. మేము ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నాం నడుచుకొని. ఫుల్ కాలు కాలిపోతున్నాయి అమ్మ. యాక్చువల్గా అవును, దర్శనం గురించి చెప్పలేదు కదా. మేము ఇలా కనుక్కొని మాట్లాడాం కదా, అతను 250 రూపీస్ తీసుకున్నాడు అనమాట మాకు. నాకు కళ్యాణ్కి 250 రూపీస్ తీసుకున్నాడు. మొత్తం 500 రూపీస్ ఇచ్చాం. మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాడు అంటే డైరెక్ట్గా ఇంకా గర్భగుడి దగ్గర ఒక 50 రూపీస్ లైన్లో కలిపేశాడు. ఆ లైన్లో కలిపేశాడు. ఇంకా అక్కడి నుంచి మాకు ఒక 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. నేను అసలు గెస్ చేయలేదు. ఇంకొక చిన్న గదిలోకి వెళ్తున్నాం అనమాట. గదిలోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ గుడి ఉంది. నేను ఈ కళ్యాణ్ అడుగుతున్నాను ఇంకెంత దూరం ఇంకెంత దూరం అనుకోను. కళ్యాణ్కి తెలియదు ఎంత దూరమో. దాని తర్వాత ఇలా జస్ట్ మేము ఇలా ఎంటర్ అయ్యాం, రైట్ సైడ్ గుడి ఉందన్నమాట. ఇంక వెంటనే దండం పెట్టేసుకున్నాం. ఎక్కువసేపు అన్నాం, ఏ కళ్యాణ్ ఆగు, ఆడు ఆటోలో వెళ్ళిపోతున్నాడు. ఇదే నేను రాత్రి ఉన్న హోటల్. ఇప్పుడు రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదే మా రూమ్. నిన్న మాకు 2000 ఇచ్చింది. అయ్యి బాబు, ఇది ఇంక వెకెట్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి చెన్నై తినేసి, చెన్నైకి 6 వరకు బస్సెస్ లాస్ట్. అక్కడికి వెళ్ళిందో చూద్దాం మరి ఇంకేటవుతుందో. ఇప్పుడు టైం వచ్చి 10 minutes to 2 అవుతుంది. గుడ్ టు గో. కింద ఆటోని పెట్టేసి పైకి వచ్చాం. డైరెక్ట్ బస్ స్టాప్ దగ్గర దింపేస్తే ఇంక వెళ్ళిపోతాం.
కరెక్ట్గా ఫిల్ అయిపోయిన బస్సు ఎక్కువ. ఇక్కడ టైం వచ్చి ఎంత అయింది? 2:17 అవుతుంది. 2:17 అవుతుంది. మేము డైరెక్ట్ ఇప్పుడు తాంబరం అన్న ప్లేస్ నుంచి మళ్ళీ కోయంబేడుకి వెళ్ళాలి. విశాఖపట్నం డైరెక్ట్ బస్ పట్టుకోవాలంటే అక్కడి నుంచి 1200 ఉంది విశాఖపట్నం. కానీ ఇది ఎంత ఫాస్ట్గా వెళ్తే మేము అంత ఫాస్ట్ అక్కడి నుంచి అక్కడ రీచ్ అవుతాం అనమాట. ఆ తాంబరం నుంచి ఇంకో 20 కిలోమీటర్స్ అని చెప్పారు. ఇంకేం తినలేదు, డైరెక్ట్గా వచ్చాం బస్ స్టాప్కి. బస్సు రెడీగా ఉంది, మేము ఎక్కేసాం. అది సీన్. ఇక్కడ మధ్యలో ఇంకా ఎక్కడైనా ఆపుతారు కదా, అప్పుడు మేము తింటాం అనమాట. Good to go. తాత ఆన్ ఫైర్. వర్షం పడుతుంది బయట. యాక్చువల్గా మేము బస్సు లేట్ అయిపోయాం కదా, చాలా లేట్ అయిపోయింది. అయితే మేము ఇక్కడ దగ్గర తాంబరం దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉందన్నమాట. ఆ రైల్వే స్టేషన్లో ఈఎంఈ లోకల్ ట్రైన్ క్యాచ్ చేసి గుండి అనే రైల్వే స్టేషన్, అదే రైల్వే స్టేషన్ దగ్గరలోకి వెళ్తున్నాం. అక్కడి నుంచి ఆటో ఎక్కితే ఆర్కేఆర్ కాలేజ్ దగ్గర బస్సు ఉందంట. 7 కల్లా కరెక్ట్గా విశాఖపట్నంకి వెళ్ళే బస్సు రీచ్ అవుద్దంట. మాకు టైం వచ్చి 6:10 అవుతుంది. ఏమో మరి ఇది అసలు ఈ భాష రాని ఏరియా, నాకు తలనొప్పి వచ్చేస్తుంది వీళ్ళతో మాట్లాడాలంటే. ఏటేటో మాట్లాడుతున్నాడు. లోకల్ ట్రైన్ సీన్ ఇది చెన్నై బీచ్ కంట మరి. కానీ మేము వెళ్ళే దారిలోనే లేండి, దిగిపోతాం అలాగో. ఇంకా సిగ్నల్ ఏదో కాబట్టి ఇలా బయటకు వచ్చి నుంచొని ఇలా చిందులేస్తున్నాం మనం. అబ్బా అందరూ భలే చూస్తున్నారమ్మా నన్ను. యాక్చువల్గా మేము ఎక్కాల్సిన బస్సు మిస్ అయిపోయింది అనమాట. మేము ఎక్కాల్సిన బస్సు అంటే అది నాకు ఆల్రెడీ తెలుసు, మేము ట్రైన్ ఎక్కినప్పుడు ఇది మిస్ అయిపోద్ది ఎలాగో అనుకొని, అందుకని మేము బుక్ చేసుకొని నేను రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్ ఇక్కడ నుంచి రాజమండ్రికి ఉందన్నమాట డైరెక్ట్ బస్సు. 9:30కి ఉంది ఇక్కడ నుంచి శ్రీకృష్ణ ట్రావెల్స్ అనుకోని. ట్రైన్ కూడా ఉంది రేపు మార్నింగ్ 10:30కి ట్రైన్, మళ్ళీ నైట్ 12కి ఎప్పుడో దింపుతుంది అది. ఇంకెందుకులే అది ఎక్కడం, ఇంకా రాజమండ్రి వరకు వెళ్ళిపోయి అక్కడ నుంచి ప్రైవేట్ బస్సు, అదే గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి విశాఖపట్నానికి, ఒక 3 అవర్స్లో వెళ్ళిపోతాం. ఇటు ఇలా ముందుకెళ్ళి లెఫ్ట్గా వాళ్ళ ఆఫీస్ ఉంటుందంట శ్రీకృష్ణ ట్రావెల్స్ అనుకుని, అక్కడ కూర్చోమని చెప్పాడు. కూర్చుంటే నేను అదే పిలుస్తాను, అప్పుడు వెళ్తురుగానే అన్నాడు. ఓకే అని చెప్పాను. ఏసీ బస్సు ఇంకెళ్ళి ఇప్పుడు ఫుడ్ ఏదైనా తీసుకోవాలి స్వామి కోసం, నాకు కూడా తీసుకొని పడుకోవడమే. బస్సు ఎక్కంగానే పడుకోవడమే. ఫుల్ కాళ్ళు చేతులు ఫుల్ అలిసిపోయి. స్వామి ఇటే అనుకుంటా స్వామి, అది ఇదే మేము ఇప్పుడు ఎక్కబోయే బస్సు డైరెక్ట్ రాజమండ్రి. మా లగేజ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి మేము మాకు రైస్ కూడా మేము బుక్ చేసుకున్నాం, అదే మీల్స్ కూడా బుక్ చేసుకున్నాం, అది వచ్చేసింది. ఇంక బస్సు ఎక్కేసి వీడియో రికార్డ్ చేస్తాను. నా మీల్స్, ఈ సామ్ టిఫిన్స్ సెట్ అయిపోయాం. సూపర్. ఏ బస్సు కూడా బాగుంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసాను చాలా ఘోరంగా ఉంటుందేమో అనుకొని, బస్సు అయితే సూపర్గా ఉంది. టైం వచ్చి కరెక్ట్గా 10:15 అవుతుంది, ఇంకా బస్సు తీయలేదు. ఇందాక ఎక్కడైతే మేము స్టే చేసాం ఇంకా అక్కడే ఉన్నాం అనమాట. ఇక్కడి నుంచి ఇంకా తినేసి పడుకుంటే రేపు పొద్దున్న ఇంక రాజమండ్రిలో లాగాలి. 8 కల్లా దింపేస్తానని చెప్పాడు. మాకు అక్కడ రాజమండ్రిలో ట్రైన్ బట్టి, ట్రైన్ అయితే ట్రైన్, బస్సు అయితే బస్సు. అయితే రాజమండ్రిలో దిగుతాం, లేదంటే సామర్లకోట వెళ్ళిపోతాం డైరెక్ట్. సామర్లకోట నుంచి బస్సు పట్టుకుని వెళ్ళిపోతాం.
ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. అదే ఈ రోజుకి ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం. Bye. Hi, hello, welcome back, good morning. ఈరోజు వచ్చేసి డే 3 అనమాట. మేము ఇంకా టైం వచ్చి 7:30 అవుతుంది. మేము ఇంకా రాజమండ్రి కూడా రీచ్ అవ్వలేదు. విజయవాడ ఎప్పుడో పొద్దున్న 6, 5:45కి విజయవాడ వచ్చింది. మమ్మల్ని అటు 6కి లేచాడు కూడా. బయట చూపిస్తాను చూడండి ఎలా ఉందో. యాక్చువల్గా మేము రాజమండ్రిలో దిగాలి కదా, నేనేమోంచి సామర్లకోటలో దిగిపోదాం అని చెప్పాను. అంతే ఇల్లు దారే కదా, సామర్లకోటలో దిగిపోయి అక్కడి నుంచి వైజాగ్ బస్సులు క్యాచ్ చేద్దాం అని చెప్పాను. అప్పటికి నాకు ఎందుకో డౌట్ పడుతుంది, ఎందుకంటే లూప్ లైన్ కదా ఇది, బస్సులు ఉండవు అనుకున్నాను. ఈ స్వామి ఫస్ట్ రాజమండ్రిలో దిగిపోదాం అంటే నేనే మాట వినలేదు అనమాట. నేను సామర్లకోటలో దిగిన తర్వాత తెలిసింది ఇక్కడ నుంచి అసలు బస్సులే వైజాగ్ బస్సులే ఉండవని. మళ్ళీ ఇక్కడ నుంచి కాకినాడ వెళ్తున్నాం అనమాట. మేము వచ్చిన బస్సే డైరెక్ట్ కాకినాడ వరకు. మేము డైరెక్ట్ ఆ బస్సులో వెళ్ళిపోయినా మేము కాకినాడ రీచ్ అయిపోతాం. కానీ మేము అలా అంటే కాకినాడ వెళ్ళకుండా మధ్యలో సామర్లకోట దిగాం. ఇక్కడ నుంచి ట్రైన్స్ లేవు, బస్సులు లేవు. ఇక్కడ నుంచి మళ్ళీ డ్రెస్సులు లేవు, స్నానాలు లేవు.
డ్రెస్సులు లేవు, స్థానాలు లేవు.
ఈ స్వామికి ఫుల్గా టాస్క్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఏదో ఒక జంక్షన్ ఉంది, అక్కడే కార్లు ఉంటాయి అన్నారు. 400 రూపీస్ ఛార్జ్ చేస్తారన్నారు. ఇంకా అక్కడే దింపంటే అక్కడికి వెళ్ళిపోతామని మేము అక్కడికే ఇంకా ఫిక్స్ అయిపోయాం అనమాట. ఈ ఆటో 300 రూపీస్ ఆ జంక్షన్కి పట్టుకెళ్ళడానికి సామర్లకోట నుంచి. అలా జరిగింది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మాది ఇది. అది మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఏ కారు దొరికిందో ఇదంతా మళ్ళీ వీడియో తీస్తాను. ఇదే కార్ అనమాట మేము ఎక్కబోయేది. 400 మనిషికి 400 తీసుకుంటున్నారు విశాఖపట్నం వరకు.
మళ్ళీ మనం చూసాం అనమాట పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి ఇల్లు.
11 మా కారు వెళ్ళిపోతుంది. అయిపోయింది మన ట్రిప్ అంతా ఫినిష్ చేసుకొని మనం అయితే ఇంటికి నడిచేస్తున్నాం అనమాట. అంత బాగా అయిపోయింది. లాస్ట్లోనే కొంచెం ఇబ్బంది, ఆ చిన్న టాస్క్లు కూడా లేకపోతే మనతో కష్టం కదా. ఇప్పటివరకు ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బంటి వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye bye.